నా పేరు రవికుమారు. నేను భూత్పూర్ మున్సిపాలిటీలో కాంట్రాక్టర్గా రెండు వేల ఇరవై మూడులో ఒక వర్క్ కంప్లీట్ చేసిన సార్. ఎనిమిది లక్ష పది లక్షల వర్క్ అది. నాకు రావాల్సిన బిల్లు ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు బిల్లు రావాలి. ఆ బిల్లు కానీ ఈ రోజు వరకు నాకు నా తర్వాత వర్కులు చేసిన ప్రతి కాంట్రాక్టర్కు నలభై లక్షలు ఉన్నా యాభై లక్షలు ఉన్నా వాళ్ళకి అమౌంట్లు వచ్చినాయి, బిల్లులు తెచ్చుకున్నారు, తిన్నారు, వాళ్ళ పని అయిపోయింది. నేను ఒక ఎస్సీ వర్గానికి చెందిన నేను నేనైతే ఆ విధంగా ఫీల్ అవుతున్నా. ఎస్సీ అనే కులానికి సంబంధించిన ఉన్న కాబట్టి నన్ను ఈ విధంగా తొక్కాలి, ఎస్సీలు ఎదుగుతున్నారనే ఆలోచనకు వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను అనుభవిస్తున్నా కాబట్టి నాకు అనిపిస్తుంది. ఇదే ఈ ఎందు ఏవి ఎందుకు పనులు అయిపోతలేవు అని చెప్పి నేను ఆర్టీఐ యాక్ట్ కూడా పెట్టినా సార్. ఆర్టీఐ యాక్ట్ పెట్టినంటే నేను ఇందులో నాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలని నేను పెట్టినా, నాకు సంబంధ నాకేం ఇన్ఫర్మేషన్ నేను కావాలని కోరుకున్నానో నాకు కోరుకో కోరుకున్న ఇన్ఫర్మేషన్ మొత్తం నాకు ఇవ్వలేదు. నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉన్నాయి సార్. ఇవి ఏ ఏమి ఇన్ఫర్మేషన్ అంటే సార్, వర్కర్స్ ఏ విధంగా ఏమేమి శాలరీ ఇచ్చినా ఏమేమి ఇచ్చినా అని నేను ఆర్టీఐ యాక్ట్ పెట్టినా ఇంతవరకు నాకు మీరు శాలరీలు ఏ విధంగా ఇస్తున్నారు, ఎవరెవరికి ఏం శాలరీ ఇస్తున్నారు అని చెప్పి పెట్టినా రాలేదు. ఇంకోటి డీజిల్ ఇన్ఫర్మేషన్ సార్. భూత్పూర్ మున్సిపాలిటీలో ఎన్ని వెహికల్ ఉన్నాయి, మీరు డీజిల్ ఏమేమి వాడుతున్నారు, ఎన్ని ఎంత అమౌంట్ వస్తుంది అనేది నేను ఆర్టీఐ యాక్ట్ పెట్టినా ఈ రోజు వరకు నాకు డీజిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. నాకు ఇంతకుముందు భూత్పూర్ మున్సిపాలిటీలో పాత కమిషనర్ కమ్ నూరాల్ నజీబ్ అని కమిషనర్ ఉన్నారు సార్. ఆ కమిషనరు నేను చేయలేను బాబు, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి పని ఆపిపోయింది సార్.
నువ్వు ఎవరికైనా అమౌంట్ ఇచ్చినావా?
నేను అమౌంట్లు కూడా ఇచ్చిన సార్.
ఎంత
ఇప్పుడు ఈ కమిషనర్ కూడా ఏం చేసిందంటే సార్, కొన్ని పనులు నాలాంటి కాంట్రాక్టర్ల మీద కొంతమంది పైన, నా పైన పైన ఒకటి, వేరే పైన ఒకటి, వేరే పైన, అట్లా వేరే వేరే కాంట్రాక్టర్ల పైన ఆయన ఇష్టానుసారంగా సిఆర్లు రాసుకొని పనులు చేసి కాంట్రాక్టర్ల నుంచి అమౌంట్ తీసుకున్నారు సార్.
ఎంత ఎంత
పని మేము చేయలేం సార్, పని మాకు చేస్తామని చెప్పేసి పనులు ఇచ్చిండ్రు. మేము కాంట్రాక్ట్ అగ్రిమెంట్ మేము చేసుకున్నాము. ఆ పనులు మాకంటే ముందే వాళ్ళు మేము చేసిన బాబు, ఆ పని మేము చేసినాం, అమౌంట్ మాకేయాలని చెప్పేసి మాతో అమౌంట్లు తీసుకున్నారు సార్.
ఎంత ఇచ్చారు?
ఆ పని లక్ష రూపాయల పని సార్. లక్ష రూపాయల పని అవుతుందంటే ఎనభై వేలు, నలభై వేలు, నలభై వేలు, ఎనభై వేల రూపాయలు వాళ్ళు తీసుకున్నారు సార్.
ఎనభై వేల రూపాయలు ఆయన.
నేను చేసిన దాంట్లో నాకు ఎనిమిది లక్షల పైన రావాలి సార్ నేను చేసిన పనికి. నేను సీసీ రోడ్ వేసిన sir. C C road and drain work various places in sixth ward Booth Bhoothpur municipality, Amisapur village sir. నేనేమంటున్నా సార్ అని అంటే ఈ విధంగా మున్సిపల్ కమిషనర్ ఈ విధంగా చే తీస్తున్నాడు కాబట్టి ఆయన పైన చట్టపర్య చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఇందులో నాదేమన్నా ఫాల్ట్ ఉంటే కూడా నా పైన కూడా ఏమైనా చర్యలు తీసుకుంటే నేను దానికి ఏకీభవిస్తాను సార్. నా డబ్బులు నాకు ఇవ్వాలి సార్. నేను ఎస్సీ కులానికి సంబంధించిన నాతో పెట్టుబడి పెట్టినా, అప్పులు తెచ్చినా, ఉద్దెలు తెచ్చినా, ఆ ఉద్దెలు సామాన్ ఇచ్చిన వాళ్ళు ఊకుంటలేరు సార్. రోజు వంద ఫోన్లు వస్తున్నాయి, నాకు నేను సమాధానాలు చెప్పలేకపోతున్నా సార్. ఈ మున్సిపాలిటీకి మూడు నెలలు నాలుగు నెలలు తిరిగినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, ఎక్కడెక్కడ తిరగాలో అక్కడెక్కడ తిరిగినా సార్, ఎక్కడ తిరిగినా నాకు న్యాయం జరుగుతలేదు.
నలభై నలభై వేలు
నలభై నలభై వేలు కమిషనర్ కొట్టమన్నాడు సార్. ఈ మున్సిపల్ కమిష కమిషనర్ వాళ్ళ డైరెక్ట్ ఆయన అకౌంట్ కొట్టుకోకుండా సాదిద్ అని ఉన్నాడు, ఆయన అకౌంట్లో నలభై వేలు కొట్టినా సార్. మహమ్మద్ సాదిద్ నలభై వేల రూపాయలు కొట్టినా సార్. ఇది పుష్పలత మేడం అని ఉంది సార్, కమిషనరే కొట్టమన్నాడు, నలభై వేలు కొట్టినా సార్. ఈ ఒక వర్క్ ఏం చేయండి సార్, నాతో అగ్రిమెంట్ తీసుకున్నారు. ఆ వర్క్ నీకంటే ముందు మేము చేసినాం బాబు, ఆ డబ్బులు మాకు వస్తాయి, పెట్టుబడి మేము పెట్టినామని మళ్ళీ నాతో రిటర్న్ తీసుకున్నారు సార్. వర్క్ నాకు ఇచ్చిండ్రు సార్. వర్క్ ఓల్ కంప్లీట్ చేసినామని చెప్పేసి నువ్వు ఆ వర్క్ మీకు అగ్రిమెంట్ కాకుండా ముందుగా మేము కంప్లీట్ చేసినాము, అమౌంట్ మేము పెట్టుబడి పెట్టినామని చెప్పేసి అమౌంట్ తీసుకున్నారు సార్. అంటే ఇక్కడ ఉన్న కమిషనర్ సార్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇప్పుడు అమరచింతకి వెళ్ళిండు. కనీసం మాలాక లాస్ కాకుండా అక్కడ అమరచింతలో ఉన్న ప్రజల కన్నా మేము ఈరోజు మేము చెప్తున్న ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళన్న జాగ్రత్త పడి మున్సిపాలిటీకి ఇంత న్యాయం చేస్తారేమని మాట్లాడుతా ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది సార్. మాలాక వాళ్ళు లాస్ కావద్దు, అన్యాయం కావద్దు సార్. మా మున్సిపాలిటీ నిధులు వాళ్ళు పర్సనల్గా వాడుకున్నారు సార్.
ఆయన పేరు కూడా చెప్పు.
మున్సిపల్ కమిషనర్ సార్, పాత కమిషనర్ నూరాల్ నజీబ్ ఖాన్ అని ఉంటాడు సార్.